Welcome back to our channel Aswini Klinkara. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి చూడండి, మా అమ్మమ్మ గారు వచ్చారు. అమ్మమ్మ గారితో ముచ్చట్లు వేసేసాము ఈరోజు ఫుడ్ తినేసేసి.
ఏ రోజు పొలం వెళ్తామండి. ఈరోజు పొద్దున్నే కత్తింటే వెళ్ళొచ్చాం పొలం. వచ్చి గుంటూరు వచ్చి కళ్ళ మందు తీసుకుందామని వచ్చి కళ్ళు తీసుకొని అమ్మాయిల ఇంటికి వచ్చాం. అబ్బాయి బండి వేసుకొస్తే
ఏం చేస్తున్నారు? మినుమా ఏం మినుమా మిరగాయలా?
ముందు మిరపకాయలకు వెళ్తున్నాం, తర్వాత మినుము, అక్కడ నుంచి జొన్నకి వెళ్తున్నాము తెల్లకంకులు కోయటానికి. ఇక వచ్చి ఇక భోజనం చేసి కాసేపు పడుకొని లేచాను. ఎండాకాలం కదా, ఇక ఏదో చెరుకు ముక్కలు.
ఆడలేరండి, అందరికి నిద్రలు అయిపోయినాయి.
మంచిగా తినేసి మంచిగా నిద్రపోయా.
ఒక నిద్ర వేశారు.
తిన్నాక పంటాను.
ఇక ఇప్పుడు అమ్మాయి అమ్మమ్మ ఏం తెచ్చిందా తిందామని అయ్యో అయ్యో సంచి పెట్టుకొని వస్తుంది.
ఈరోజు మా అమ్మమ్మ సమ్మర్ కాబట్టి సమ్మర్కి తగ్గ ఏమేమి తెచ్చిందో చూపించేస్తాను. ఫస్ట్ అయితే నేను చూడంగానే ఎగ్జైట్ అయ్యాను. ఏమనుకుంటున్నారా? పండు ఖర్జూర పండు నాకు చాలా అంటే చాలా ఇష్టం. వన్ డేలో అవగొట్టేస్తా. నెక్స్ట్ గ్రీన్ గ్రేప్స్, ద్రాక్ష పండ్లు.
పెట్టు.
<laughs> నెక్స్ట్ అయ్యో అయ్యో ఎత్తలేకపోతున్నా ఫ్రెండ్స్.
అయ్యా
ఏమనుకుంటున్నారా? పుచ్చకాయ. సమ్మర్లో the most wanted person this one, పుచ్చకాయ. నెక్స్ట్ ఖర్జూరా, కర్బూజా, సారీ కర్బూజా. ఇది కూడా the most wanted person. Next
మా అమ్మాయి పడతాయి బాగుంది అల్లరిపోతుంది.
next కొడతానికి లేదంటే తినడానికి పళ్ళు బాగా గట్టిగా ఉంటేనే తినగలం, అలా తినలేము. నాలంటే తినలేరు.
అదేమిటి చెప్పండి?
చిరుకు చిరుకులు చిరుకులు చిరుకులు. So these items summer specials items. కాయలమ్మ కాయలు.
మా అమ్మాయి కాయలు అమ్ముతాకు వస్తుంది. మీకే కాయలు కావాలండి?
నీకు పుచ్చకాయ కావాలా, కర్బూజానా, చెరుకా, గ్రీన్ గ్రేప్సా?
పుచ్చకాయల, చెరుకు,
పండు ఖర్జూర అయితే నేను ఎవరికి ఇవ్వను అసలుకి, అవి నాకే. వద్దు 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 వద్దు.
అది చేయితో వేస్తే పండుగ మొత్తం తింటే తింటే పడతాయి.
సో ఫ్రెండ్స్, మీరు కూడా సమ్మర్లో జాగ్రత్తగా మీ పుచ్చకాయ, కర్బూజాలు, చెరుకులు వంటివి తింటా ఉండండి. జ్యూసెస్ తాగండి, నిమ్మకాయ సోడాలు, షర్బరీలు అవన్నీ ఉంటాయి కదా, షర్బత్తులు. సో అన్నీ ఎక్కువగా లిక్విడే తీసుకుంటా ఉండండి. హెల్త్కి చాలా మంచిది.
చాలా చాలా హెల్తీకి మంచిది. ఎందుకంటే సమ్మర్లో మన ఒంట్లో శరీరానికి నీరు ఉండదు కాబట్టి.
ఈ సీజన్ సపోటాల సీజన్ కూడా, సపోటాలు వస్తాయి, తినేసేవి అవి కూడా తినేసి.
అయిగా తెస్తామన్నారండి, నేనే వద్దన్నాను. ఎందుకంటే నలిగిపోతాయి.
ఈ ద్రాక్షకాయలు క్లీన్ చేయకుండా తిన్నారండి. ఎందుకు తిన్నారు అడగండి. అలా తినకూడదు కదా చెప్పాను నేను. అమ్మకంటే తెలియదు, తనకు తెలీదా? ఈ ఫుడ్ తినేసింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తుందో చూడండి.
మెక్కుతుంది చూసారా? మెట్ట మెక్కుతుందా?
ఆగు.
మాట్లాడితే నోరు రాట్లా, తినడానికి నోరు వస్తుంది. యాడికైనా పారిపోతాయి అయ్యి పారిపోవు కదా.
పండుగ చూడాలండి.
మా అమ్మ అయితే చెరుకు తింటుంది, మనం కూడా ఎందుకు, మనం కూడా చెరుకు తిన్నాము.
నా ఫేవరెట్ ఎప్పుడో చాలా లేదు, మా అమ్మ మాకు తీసుకొచ్చింది. నేను చూడలే, సడన్ చూసేసరికి సర్ప్రైజ్ అయ్యాను.
ఇగోండి ఈ చెరుకు వల్ల బట్టి చాలా ఉపయోగం ఉంటుందండి. మనకు గ్యాస్ ట్రబుల్ ఉందనుకో, మనం రోజుకు ఒక ముక్క తింటే మటుకి గ్యాస్ అనేది రాదండి. ఎందుకంటే మనం అన్నం తినంగల కూడా తిన్నాక ఒక రోజుకు ఒక ముక్క తిన్నాకైనా తినక ముందల తిన్నాక ఇంకా తింటే చాలా మంచిది. మనకి అరుగుదల అనేది అయ్యిద్దండి. చెరుకు ముక్క బాగా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు తిన్నట్టు ఒక రోజుకు ఒక ముక్క తింటే చాలా మంచిది. బెల్లం చెరుకు మాకు ఇదివరకు మేము చిన్నప్పుడు పందారు చెరుకులు వచ్చాయి, ఇప్పుడు బెల్లం చెరుకులు వస్తున్నాయి. ఇవి తినాలి. ఇక మా అమ్మ నాకు అనుకోకుండా తీసుకొచ్చింది.
వీళ్ళ పళ్ళు గట్టి కాబట్టి వీళ్ళు తినగలుగుతున్నారు. నా పళ్ళు గట్టి కాదు, అందుకే నేను తినలేను.
ముసలమ్మ, 90 ఏళ్ళ ముసలమ్మ, 90 ఏళ్ళ ముసలమ్మలా మాట్లాడుతుంది.
అయ్యబ్బా,
ఆల్రెడీ ఒక ముక్క తినేసేసింది, గట్టి లేవన్నీ చెబుతుంది. ఏంటమ్మా మీ ఊర్లో విశేషాలు ఏంటి, ఏం చేస్తున్నారు? మేమైతే ఇంతే చేసుకుంటా కూర్చుంటున్నాము.
మా ఊర్లో పొలం లగేయటమే లగేయటం లగేయటం పొలం. ముందు మినుములు తర్వాత మినుము, తర్వాత ఏమన్నా మొక్కజొన్న, తెల్లజొన్న,
ఎన్నింటికి వెళ్తారు?
బరువు రాదు. ఒక్కో రోజు 5ంటికి బాగా నిద్రపడితే మెలకు రాకపోతే చంద్రికాశనం ఫోన్ చేసింది. అప్పుడు లేచి చూసుకునే పావుతక్కువ 6, 5:30 అయింది.
ఇంకా లేచి గబ్బ చేసుకుంటారా?
గబగబా పని చేసుకుని అన్నం కట్టుకొని వెళ్ళిపోతా.
నేను పొద్దున్నే 6ంటికి వెళ్ళి ఎన్నింటికి వస్తారు?
12ంటికి లెగుతాం అక్కడ.
10.
12 12 15 నిమిషాలు కలిసి ఇక ఇంటికి వచ్చేలా 12:30 అయింది. స్నానం
మినుం బీకుడికి వెళ్తే అదే మిరగాయలకి వెళ్తే పొద్దుగుక్కులు ఉండాలి.
తెల్ల పొద్దుగూకులు 8ంటికి వెళ్ళి బండి ఎక్కితే అక్కడికి వెళ్ళి 9 అయింది. ఆ నుంచి ఇంకా మాటిపూట 5ంటికి లెగుతాం.
ఇక లేట్గా రాసిన రోజు ఏం చేస్తా? కూర ఉండవుగా.
ఆహా,
అమ్మ కూర ఉండదండి, పక్కన కూర వేసుకునేది అది ఒక్క నేను ఏమనుకుంటా లెక్కలు ఉండుద్ది. అమ్మాయి ఆ కవర్ మొత్తం అవ్వేసేట్టుంది, దాన్ని ఎంత తొందరగా లాక్కుంది అంత మంచిది అని ఒకసారి తినకూడదమ్మ పాప. ఇటు ఇచ్చేసి, ఇటు ఇచ్చే పాప, ఇటు ఇచ్చే.
తినకూడదండి ఒకసారిగా.
ఇవ్వకపోతే నీకు అదే గ్లాస్ ఖర్జూరకాయ.
ఇదిగోండి, మా అమ్మాయి చేసుకునే వాళ్ళు ఎవరో కానీ ఖర్జూర పట్ల దాన్ని ఏమంటారు?
అదేంది?
ఖర్జూర పండ్ల కంపెనీ ఉండాలండి.
చూసారా? ఇదిగోండి చూడండి ఎట్లుందంటే అవి మొత్తం తినాలని పెట్టుకుంది. ఇక చూడండి వేసాలు. ప్యాకెట్ చూసారా? అవి ప్యాకెట్లో ఉంచింది. అవి మొత్తం గంట తిని నాకు పెట్టిందంట.
ఏమండి, కొన్ని శిల్పి విషయాలు అనేవి చెప్పుకోవాలి.
ఏది ఇది?
ఇంకో టాపిక్ కూడా ఉంది, అది ఇంకోసారి మాట్లాడదాం.
డోంట్ చెప్పకూడదు.
అది చాయ్గా ఉంది, అది చాయ్ చాయ్ అది చెప్పేసుకున్నామా?
చాయ్
సో ఒక గైస్ ఉంటాను. ఇది ఈరోజు వచ్చి వీడియో చాలా నెక్స్ట్ టైం చేశానంటే మా చెల్లికి ఇంకా పెద్ద పడలేదు.
చాయ్ చాయ్ ఎపిసోడ్ తర్వాత వచ్చిద్దండి.
ఇదే నీకు ఫైనల్ ఇంకా.
నాకు తెలీదు ఫ్రెండ్స్, చూసారా?